6 గ్రహాలు ఒకే చోట, ఉగాదికి ముందు రోజు షడ్గ్రహ కూటమి. దీని ప్రభావం ఎలా ఉండనుందంటే, మీన రాశిలో సూర్యగ్రహణంతో పాటు షడ్గ్రహ కూటమి ఉంటాయి. సూర్యగ్రహణం భారతదేశంలో కనపడదు, కానీ షడ్గ్రహ కూటమి వల్ల ప్రపంచం మొత్తం మీద దుష్ప్రభావం ఉంటుంది. దేశకాల వైపరీత్యాలకు సంబంధించి ఎన్నో అనుమానాలు, మరెన్నో సందేహాలు అందరికీ ఉంటుంటాయి. ముఖ్యంగా గ్రహాల సంచారం ఆధారంగా, గ్రహాల స్థితిగతులు వాటి సంచారం ఆధారంగా ఇక్కడ భూమిపై మానవులకు కొన్ని వ్యయ ప్రయాసలు, అనుమానిత విశేషాలు ఏర్పడుతుంటాయని చాలా వరకు నమ్ముతారు. అలాగే ఎక్కువగా గ్రహాల ప్రభావం మనుషులపై ఉంటుందని నమ్మేవారు చాలా ఎక్కువ. అవి మూఢనమ్మకాలుగా మారిపోతే తప్పు అంటున్నారు. ముఖ్యంగా ఈ ఏడాది వస్తున్న షష్ఠగ్రహ కూటమి మీద చాలా వరకు అపోహలు, అలాగే అనుమానాలు, మరీ వింతగా చాలా వరకు భయాలు క్రియేట్ చేస్తున్నారని ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. జ్యోతిశాస్త్ర ప్రకారం షష్ఠగ్రహ కూటమి వల్ల దేశానికి వచ్చిన నష్టం ఏమీ లేదని, అలాగే ఈ షష్ఠగ్రహ కూటమిని షష్ఠగ్రహ కూటమి అనకూడదు. షడ్గ్రహ కూటమి వల్ల ఈ ఏడాది చాలా వరకు ప్రపంచవ్యాప్తంగా పలు వింతలు, విశేషాలు, అలాగే కొన్ని వైపరీత్యాలు సంభవిస్తాయని, అలాగే భారతదేశంలో అందున తెలుగు రాష్ట్రాల దేశానికి సంబంధించి అయితే దేశాధినేతలు కాస్తంత జాగ్రత్త పడాల్సి ఉంటుందని, సామాన్యులకు మాత్రం ఎలాంటి ఉత్పాతాలు జరగబోవని, అలాంటివి నమ్మరాదని. మీనరాశిలో రాహువు, బుధుడు, శుక్రుడు, సూర్యుడు, చంద్రుడు, శని 6 గ్రహాలు ఒకే చోట చేరతారని, అలా ఒక చోట చేరినప్పుడు షడ్గ్రహ కూటమి ఏర్పడుతుంది. మార్చి 29న అమావాస్యతో షడ్గ్రహ కూటమి ఏర్పడుతుంది. ఈ కొత్త తెలుగు సంవత్సరాదికి ముందు, అంటే ఉగాదికి ముందు ఒకరోజు 29వ తారీఖున ఇది ఏర్పడుతుంది. కర్కాటకంలో కుజస్తంభన, 2 పంచగ్రహ కూటములు, 4 చతుర్గ్రహ కూటములు, ఒక షష్ఠగ్రహ కూటమి ఉంటాయి. వీటి వల్ల దేశ రిష్టయోగాలు ఏర్పడుతున్నాయని సూచనప్రాయంగా మాత్రమే వివరించారు. మీన రాశిలో సూర్యగ్రహణంతో పాటు షడ్గ్రహ కూటమి ఉంటాయి. సూర్యగ్రహణం భారతదేశంలో కనపడదని, కానీ షడ్గ్రహ కూటమి వల్ల ప్రపంచం మొత్తం మీద దుష్ప్రభావం ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.